గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామంలో 11 కుటుంబాలకు సంబంధించిన దళితులు నివాసం ఉంటా ఉన్నారు. వారికి 1992 సర్వే నెంబర్లో శ్మశానం బ్రిటిష్ వారి కాలం నుంచి శ్మశానంగా ఉపయోగించుకుంటా ఉన్నారు. అలాంటి శ్మశానం కోసం దళితులు నేటికి పోరాడుతూ ఉన్నారు. 13, 14 కుటుంబాలకు సంబంధించిన ఈ యొక్క శ్మశాన సమస్యని రెండు మండలాల అధికారులు, ఆర్డీఓ ఎలాగా పట్టించుకోని కారణంగా ఎవరైతే ఈ శ్మశానాన్ని ఆక్రమించుకున్నారో చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులే దళితులు ఆక్రమించుకున్నట్టుగా తప్పుడు కేసులతోటి కోర్టులో పిటిషన్ పెట్టి ఆ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క శ్మశాన సమస్యని కుల వివక్షత రేఖ పోరాట సంఘం కేవీపీఎస్ ప్రజా సంఘాలుగా ఈ శ్మశాన సమస్య పరిశీలించడానికి వచ్చాం. పరిశీలన చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే దీనికి సంబంధించి 40 అడుగుల వెడల్పుతో 250 అడుగుల పొడవుతోటి ఈ యొక్క శ్మశానం ఉంది. ఈ శ్మశానం నేటికి శ్మశానంగా కాకుండా డొంక పోరంబోకుగా చూపిస్తూ ఉన్నారు. ఈ డొంక పోరంబోకుని చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి పెత్తందారులు ఆక్రమించుకొని ఇబ్బంది పెడుతూ దళితుల మీద తప్పుడు కేసులు పెట్టి ఆ రకంగా భయపెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఈ విషయంలో కేవీపీఎస్గా ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయం మీద తెనాలి ఆర్డీఓ సబ్ కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. రెండు మండలాలు ఉన్నాయంటే ఇది తెనాలి మండలం, దుగ్గిరాల మండలం సంబంధించి మండల అధికారులతోటి సమావేశం జరిపి ఈ శ్మశాన సమస్యని శ్మశాన సమస్యగానే పరిష్కరించడం కోసం పరిష్కారం చేయాలి. అలా కాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆధిపత్య అగ్రకులాలకి న్యాయం చేసేదాని కోసంగా ప్రయత్నం చేస్తే మాత్రం సరైనది కాదని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. ఈ విషయంలో కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో దళితులకి శ్మశాన స్థల విషయంలో జీవో నెంబర్ 1235 జీవో ఉంది. ఈ జీవో యొక్క ఉద్దేశం ఎవరికైతే దళితులకి శ్మశానం లేదో కేటాయించాలి, ఆక్రమణ గురైతే ఆ దాన్ని చుట్టూ కొలతేసి ఆక్రమణను తొలగించి చుట్టూ ఫెన్స్ని కానీ లేకపోతే ప్రహరీ నియమించమని చెప్పి చట్టం చెబుతా ఉంది. ఆ చట్టాన్ని మండల అధికారులు, రెవెన్యూ అధికారులు, జిల్లా అధికారులు కలగజేసుకునే చట్టం ప్రకారంగా దళితులకి శ్మశానం కేటాయించాలి. లేకపోతే మాత్రం ఇది ఒక ఉద్యమంగా మారుస్తాం. అన్ని దళిత సంఘాలని, ప్రజా సంఘాలను సమీకరిస్తాం. చింతలపూడి గ్రామంలో ఉన్నటువంటి దళితులు 12, 13 కుటుంబాలే కాబట్టి వాళ్ళని ఏం చేస్తున్నారంటే మాత్రం సరే ఊరుకునేది కాదు. అందరినీ సమాయత్తం చేసి ఈ శ్మశాన సమస్య కోసం పరిష్కారం కోసం కృషి చేస్తూ చెప్పి తెలుస్తాము. వెంటనే అధికారులు సందర్శించాలి. అంటే గతంలో ఎస్సీ కమిషన్ చైర్మన్గా సందర్శించాడు, హడావుడి చేశాడు, కానీ సమస్య పరిష్కారం కాల. ఆర్డీఓ వచ్చింది, అలానే ఎంఆర్ఓ వచ్చారు, సమస్య పరిష్కారం కాలేదు. ఎక్కడైనా దళితులపై చిత్తశుద్ధి ఉంటే, రాజ్యాంగం మీద చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగం ప్రకారంగా దళితులకి, మైనార్టీలకి, బలహీన వర్గాలకి శ్మశానాల విషయంలో న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయాలి. లేకపోతే మాత్రం ఇది ఉద్యమ రూపం తెలిసి చెప్పి తెలియజేస్తా ఉన్నా. అండ్రా మాల్యాద్రి, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.